Shailaja నాకు చిన్నప్పటి నుంచి తెలిసినటువంటి వ్యక్తి. తను జేఏసీలో నాయకత్వం వహించేటప్పుడు తను తీసుకున్న నిర్ణయం సరైందా కాదా అని చెప్పి చాలాసార్లు ఆలోచిస్తూ ఉండేవాడిని. ఎందుకంటే అది రాజకీయ పోరాటం కాదు, రాజధాని కోసం కేవలం ఇరవై తొమ్మిది గ్రామాలు మాత్రమే ఆనాడు పోరాటంలో కొనసాగుతున్నటువంటి సందర్భం. ముందు ఆ పోరాటం చేసేటప్పుడు నేను కూడా దానికి మద్దతుగా జనాల్లో దాదాపు యాభై మూడు రోజులు ఆ పోరాటానికి మద్దతుగా చేసిన తర్వాత మా పోరాటాన్ని విఫలం చేయడానికి ఆనాడు ప్రభుత్వం నిర్ణయం ఏ రకంగా ఉందో మనందరం కూడా చూసాం. మా టెంట్లు తగలబెట్టి మమ్మల్ని అందరినీ కూడా అక్కడ కూర్చోకుండా చేసినప్పుడు, ఆ తర్వాత భయం లేకుండా మేము దీన్ని ఏదో ఒక రకంగా ఆ పోరాటంలో కొనసాగించాలనే తపన, ఆ కొనసాగించే వైఖరిలో తనకున్నటువంటి పాత్ర నేను గమనించిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యంగా ఉండేది. ఎందుకంటే సాంబశివరావు గారి కుటుంబం నాకు మొదటి నుంచి తెలుసు. మేమిద్దరం ఈ వేరే వేరే పార్టీలో ఉన్నా వాళ్ళు ఏ రకంగా నడత ఉండేది, వాళ్ళు ఏ రకమైనటువంటి సంస్కృతి సంస్కారం కలిగినటువంటి రాజకీయాల్లో కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఒక మహిళగా బయటకు వచ్చి తనకి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచనతో కొనసాగటం చూసినప్పుడు, అదే సందర్భంలో ఒక సంఘటన కూడా జరిగింది. రాజధాని రైతులకి అనుగుణంగా గుంటూరు టౌన్లో ఆ రోజు నిరసన తెలిపే విషయంలో మహిళని కూడా చూడకుండా తన మీద దాడి చేసి పోలీసులు తన్ని లాగివేసినప్పుడు తను బాహ్య ప్రపంచంలో ఏం జరుగుతుంది అనేది కూడా పట్టించుకోకుండా చాలా సెటిల్డ్గా మహిళ అనేది కూడా మర్చిపోయి ఆనాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి ఒక గొప్ప మహిళా తత్వంతో కూడినటువంటి ఒక మహిళ రూపం నాకు కనపడింది. శైలజ ఇంతటి శక్తి కలిగిందా అని చెప్పి నాకు ఆ రోజు మొట్టమొదటిసారిగా అనిపించింది. అప్పటి నుంచి కూడా నాకు ఎక్కడ కనపడ్డా కూడా శైలజ మీద గౌరవం, ప్రేమ ఈ రెండు కూడా పెరుగుతూ ఉండేవి. ఈ అమ్మాయిని ఎట్లా కూడా మంచి స్థాయిలో చూడాలి. ఎందుకంటే సమాజంలో మంచి వ్యక్తుల యొక్క భాగస్వామ్యం ఉన్నప్పుడు సమాజం బాగుండటానికి, సమాజంలో మార్పు రావటానికి, సమాజంలో ఏదైతే మనం ఊహిస్తూ ఉంటామో రాజకీయాలు నిజమైనటువంటి మంచి రాజకీయాలు కొనసాగాలి అంటే మంచి వ్యక్తుల యొక్క భాగస్వామ్యం ఎప్పుడైతే సమాజంలో ఉంటుందో ఆనాడు సమాజంలో ఖచ్చితమైనటువంటి మార్పు వస్తుంది అని చెప్పి భావంతో నేను రాజకీయాల్లో అడుగుపెట్టినటువంటి సందర్భం అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఆ రకమైనటువంటి ధీరోదత్తమైనటువంటి లక్షణాలు, భయం లేనటువంటి, నిర్భయంగా తను అనుకున్న అంశం దానికి దరిచేరటానికి. అదేవిధంగా ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని ఇంట్రాగేట్ చేస్తూ ఉంటుంటే ఆల్మోస్ట్ టూ డేస్ అక్కడే కూర్చుంది. తర్వాత కోర్టుకు వస్తే అక్కడికే వచ్చింది. నేనే నా దగ్గరే కూర్చోబెట్టుకున్నాను. అమ్మా ఇప్పుడు ఇంత రాత్రి కూడా పర్లేదు ఉంటాను అంకుల్ అంది. అంటే ఒక మనిషికి సహాయపడాలి అంటే, లేకపోతే ఒక అంశం పట్ల అవగాహనతో తర్వాత తను మాట్లాడే విధానం కూడా నేను ఎప్పుడూ గమనిస్తూ ఉంటాను. చాలా క్లారిటీగా, ఎంత స్పష్టత ఉంటే తను మాట్లాడే మాటల్లో కానీ, తను ఎన్నుకున్నటువంటి అంశం కానీ ఆ సబ్జెక్ట్ మీద చాలా అవగాహనతో మాట్లాడుతూ ఉంటుంది. ఎక్కడ కూడా ఎక్కడ కూడా డీవేట్ అవ్వదు, అనవసరమైన విషయాల్లోకి వెళ్ళదు. చెప్పాలనుకున్నది చాలా స్పష్టంగా ఏ సందేశం అయితే ఇవ్వాలనుకుందో ఆ సందేశాన్ని రాజధానికి కన్ఫైన్ అయ్యి మాట్లాడటం అనేది, పోరాటం చేయటం అనేది నేను చూశాను. అదేవిధంగా ఆ పోరాటం ఇక్కడ న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు కానీ, రెండోసారి చేసేటప్పుడు నేను వద్దని కూడా చెప్పాను తిరుపతిరావు గారికి, మా నాయకుడు చెప్పాడని చెప్పి వాళ్ళందరూ మొదలుపెట్టారు. ఎందుకంటే రెండోసారి చేసేటప్పుడు ఎలాంటి ప్రతిఘటన ఉంటుందో తెలుసు, మొదటి సక్సెస్ అయింది కాబట్టి. ఆ సక్సెస్ని సక్సెస్గానే ప్రజల మనసులో ఉండాలనేది నా భావన. కానీ రెండోసారి కూడా మనం చాలా జాగ్రత్తగా పట్టుకెళ్ళాం. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల, కోర్టు ఉత్తర్వుల వల్ల మనం ఆపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏదేమైనప్పటికీ కూడా మనం ఈ రోజున మరలా తిరిగి పునర్వైభవాన్ని, రాజధానిని ఏర్పరచుకున్నాం, పోలవరాన్ని తెచ్చుకున్నాం. ఈ రాష్ట్రం యొక్క పూర్వ వైభవాన్ని మనం కొనసా కొని తెచ్చుకోవడానికి ఇట్లాంటి వ్యక్తులు ఈ రోజున వివిధ స్థాయిల్లో ఉండాల్సినటువంటి అవసరం. మరి ముఖ్యంగా ఈ రోజున ఈ యొక్క స్టేట్ ఉమెన్ కమిషన్ చైర్మన్గా ఉండటం అనేది చాలా అవసరం. ఎందుకంటే మహిళల్లో ఇంకా ఒక నిర్లిప్తత ఉంది. సాధికారత తీసుకురావడానికి ప్రభుత్వం సహాయపడినా, పార్టీ సహాయపడినా ఇంకా మహిళల్లో ఒక ఉదాసీనత అనేది మాత్రం ఉంది అనేది నేను నాకు అనిపించే అంశం. సమాజంలో సగభాగమైనటువంటి మహిళల్ని ముఖ్యంగా ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్త్రీకి సమాన హక్కు కల్పిస్తే, ఆ తర్వాత మహిళా సాధికారత తీసుకురావడానికి, ఉమెన్ ఎంపవర్మెంట్ తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ నాయకుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు తీసుకొని మహిళని అబల కాదు సబలను నిరూపించడానికి, గడప దాటిన మహిళల్ని ఈ సమాజంలో భాగస్వామ్యం చేయడానికి అనునిత్యం ప్రయత్నించే నాయకుడు చంద్రబాబు గారు అని చెప్పి మనందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి ప్రధానమైన అంశం అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. అలాంటి వ్యక్తి ఈ రోజున నీకు ఈ పదవి ఇచ్చారు అంటే ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో ఈ పదవికి నువ్వు నిజంగా ఇది నీకు అలంకారం కాదు, ఇది ఒక ముళ్ళ కిరీటంగా నువ్వు భావించాలని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే దీని పట్ల అవగాహన చేసుకొని ఈ రోజున సమాజంలో ఉన్నటువంటి ఈ రోజున ఆ మహిళల్లో ఎవరైతే బాధకు గురవుతూ ఉన్నారో, నష్టానికి గురవుతూ ఉన్నారో, సమస్యల పట్ల సరైన అవగాహనతో లేకుండా జీవనం కొనసాగిస్తున్నారో వాళ్ళల్లో నువ్వు చైతన్యం తీసుకురావాల్సినటువంటి ఒక న్యూ మోడస్ ఆపరెండితో, ఏదో జనరల్గా వాళ్ళకి ఏదో కష్టం వస్తే ఆ కష్టం పట్ల కానీ కాకుండా ఆ కష్టం రాకుండా ఎలాంటి మెజర్స్ తీసుకుంటావో, prevention is better than cure అన్నట్టుగా ఆ రకమైనటువంటి ఒక నూతన ఒరవడిని సృష్టిస్తూ నేనే దీనికి నిజమైన న్యాయం చేశాననేలాగా, ఆ రకంగా ఎవరూ చేయలేదనే భావన వచ్చేలాగా నీ యొక్క విధానం ఉండాలని చెప్పి ఆ రకమైన ఆశీస్సులు ఆ భగవంతుడు మా అందరి ఆశీస్సులు ఎప్పుడూ నీకు ఉంటాయని చెప్పి విన విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మరి అందరి గురించి చెప్పి మా అసలు లైన్ గురించి చెప్పకపోతే మళ్ళీ బాధపడిద్ది. మరి నువ్వు చేసిన సేవ ఇంకెవరు చేయలేరని చెప్పి, ఎందుకంటే రాజమ్మ తిరిగే విధానం ఎవరు తిరగలేరు. నేను రాజమ్మ చూసి ఒకే ఒక్క విషయంలో ఆశ్చర్యపోతూ ఉంటాను. చంద్రబాబు నాయుడు ఫ్లైట్లో తిరుగుతూ ఉంటుంటే, చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్లో తిరుగుతూ ఉంటుంటే, ఆయన హెలికాప్టర్లో ఎన్ని మీటింగులు చేశాడో ప్రతి మీటింగ్కి ఆమె అటెండ్ అయ్యేది కారులో తిరిగి. అంతటి సత్తా కలిగినటువంటి, అంత జవసత్వాలు కలిగినటువంటి నాయకురాలు మరి రాజమ్మ. మరి రాజమ్మ స్ఫూర్తి నీకు రాజమ్మని మించి నేను నిజమైన న్యాయం చేశా అనే భావం కలిగించేలాగా నీ శక్తి, యుక్తి, నీ యొక్క నేర్పు, ఓర్పు ఇవన్నీ కూడా ఉండాలని చెప్పి ఆ భగవంతుడు నీకు ఆశీస్సులు కలిగించాలని చెప్పి కోరుకుంటూ నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని చెప్పి, ఎందుకంటే నీకున్న ఏ సమస్య కూడా నీకు జీవితానికి అడ్డు రాకూడదని చెప్పి నీ ఎదుగుదలకు కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి తిరుపతిరావు గారికి హృదయపూర్వకమైనటువంటి విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.